గతంలో మేము చేసిన అభివృద్ధి ఇప్పుడు మమ్మల్ని గెలిపిస్తుందని, ఏ ఇంటికి వెళ్లినా ప్రజలు గెలుపు మాదే అంటూ భరోసా కల్పిస్తున్నారని ఏనుగు జ్యోతి తిరుపతి రెడ్డి అన్నారు. వేములవాడ మున్సిపల్ విలీన గ్రామం షాత్రాజ్పల్లిలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగు జ్యోతి తిరుపతి రెడ్డి భారీ సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు, గ్రామ మహిళలతో కలిసి సోమవారం ప్రచారం నిర్వహించారు. నేడు ప్రచారం చివరి రోజు కావడంతో గడప గడపకు తిరుగుతూ కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం వారు మాట్లాడుతూ, గతంలో మేము చేసిన అభివృద్ధి చూసి ప్రజలు ఏ ఇంటికి వెళ్లినా బ్రహ్మరథం పడుతున్నారని, తప్పకుండా రెండో వార్డులో గెలుపు తథ్యమని అన్నారు. కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాలు తప్ప కాంగ్రెస్ రైతులకు చేసింది ఏమీ లేదని, వ్యవసాయ కుటుంబాలు ఉన్న మా షాత్రాజ్పల్లిలో రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వంలో యూరియా కూడా దొరకని పరిస్థితులు ఎదురయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల కళ్లలో ఆనందం నిండాలంటే బీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారంలోకి రావాలని అన్నారు.
రామ రామ ఉయ్యాలో, కారు గుర్తు ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, కారు గుర్తు ఉయ్యాలో, గుర్తుల గుర్తు ఉయ్యాలో, కారు గుర్తు ఉయ్యాలో, గుర్తుల గుర్తు ఉయ్యాలో, కారు గుర్తు ఉయ్యాలో, ఏనోటో చూసిన ఉయ్యాలో, కారు గుర్తు ఉయ్యాలో, ఎన ఉయ్యాలో, కారు గుర్తు ఉయ్యాలో, గుర్తుల గుర్తు ఉయ్యాలో, కారు గుర్తు ఉయ్యాలో.
పైనుండి తీసుకోరు ఒక ఫోటో, ఫోటో కానీ లేకపోతే వీడియో కానీ తీసుకో. బిల్డింగ్ మీద ముందర తీసుకో.
కారు గుర్తుకే గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి.
ఈరోజు వేములవాడ మున్సిపల్ రెండో వార్డు ప్రచారంలో భాగంగా, గడప గడప ప్రచారంలో భాగంగా మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరం కలిసి రెండో వార్డులో ప్రచారం చేస్తున్న సందర్భమున ప్రతి ఇంటికి, ఏ ఇంటికి వెళ్ళినా కానీ కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ పాలనలోనే మీ అందరం సంతోషంగా ఉన్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ రెండు సంవత్సరాలల్లా ఏ ఒక్క స్కీమ్ కూడా మాకు ఇంప్లిమెంట్ కాలేదు. ఆ ఒక్క ఉచిత బస్సు అని పెట్టారు. ఆ ఉచిత బస్సు ద్వారా మాకు ఎవరికి లబ్ధి లేదు. మేము పేదవాళ్ళం, మేము అంతా పని చేసుకునేటోళ్ళం కనుక మాకు దాని ద్వారా ఎలాంటి లాభం లేదు. కనుక ఈ మాకు మీ మీ స్కూటీలు ఇస్తా అన్నారు, స్కూటీ ఇవ్వలేదు. ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు, ఇరవై ఐదు వందలు లేదు. రైతు బంధు మొత్తానికి ఎగబెట్టారు, రైతు భరోసా కనబడతనే లేదు. యూరియా బస్తాల కంటే హరిగోస అవుతుంది. ఇవన్నీ మా అంతా వ్యవసాయ కుటుంబాలు, ఈ గ్రామీణ ప్రాంతం అంతా కూడా వ్యవసాయ కుటుంబం. వాళ్ళందరూ కూడా మళ్ళీ కేసీఆర్ను కారు గుర్తును గెలిపించుకోవాలని చెప్పి గడప గడపకు మంచి ఎంత మంచిగా అంటే బ్రహ్మాండమైన ఆదరణ చూపిస్తారు కనుక వీళ్ళ వీళ్ళందరూ కూడా కారు గుర్తు కోటేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.